Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే nethi sunnundalu. healthy గా, టేస్టీగా, ఎంతో రుచిగా ఉండే ఈ నేతి సున్నుండల్ని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ ఒక అరకిలో మినుములు తీసుకున్నానండి. ఇవి పొట్టు తిని మినుములు ఉంటాయి కదా, మీరు ఇవి లేకపోతే మినప పప్పు అన్న తీసుకోవచ్చండి. పొట్టు తీన పప్పు కానీ లేకపోతే మినప గుళ్ళు కానీ ఏదైనా తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు సన్నని సెగ మీద వీటిని వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి సున్నుండలు అనేది టేస్టీగా ఉంటుంది. ఇవి ఆల్మోస్ట్ వేగిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్లు బియ్యాన్ని యాడ్ చేసుకుంటే మనకి సున్నుండలు నోటికి చుట్టుకోకుండా ఉంటాయి. ఇలా అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న దాంట్లోనే మినప సున్నుండలు టేస్ట్ అన్నది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయి, మనకి నల్లగా అయిపోతాయి, టేస్ట్ అన్నది అస్సలు బాగోవు. అందుకే లో ఫ్లేమ్ మీద నిదానంగా వేయించేసుకొని అవన్నీ చల్లారిన తర్వాత ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగానే సున్నుండలు ఉంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను అర కేజీ మినుములు తీసుకున్నాను కదా, దానికి అర కేజీ బెల్లం పొడిని యాడ్ చేస్తున్నాను. నార్మల్ బెల్లాన్ని దంచుకొనైనా వేసుకోవచ్చు. అర కేజీకి అర కేజీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం మినప పిండి ఉంది కదా, ఆ పిండిలోకి ఇలా బెల్లాన్ని కొంచెం గ్రైండ్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకున్నారు అంటే మనకి సరిపోతుంది. కొంచెం గడ్డలు అది ఉంటే మనకి అది గ్రైండ్ అయిపోతుంది కదా, సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇదంతా కూడా ఒకసారి చేతితోటి మొత్తం కలిసేలాగా ఇలా నీట్గా కలుపుకోండి. ఇవి మనం ఒకసారి చేసి పెట్టుకున్నాము అంటే నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలకి కూడా చాలా healthy. ఇలా అంతా కూడా కలుపుకోండి. మీరు కావాలి అనుకుంటే దీంట్లోకి కొంచెము ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవటం వల్ల మనకి నెయ్యి అన్నది ఎక్కువ పట్టకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఎక్కువ లేకపోతే ఎండు కొబ్బరి పొడినైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇప్పుడు వేడివేడిగా ఉన్న నెయ్యిని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. 150 గ్రాముల వరకు యాడ్ చేశానండి. కొంచెం నెయ్యి అన్నది కొంచెం ఎక్కువ తక్కువ అన్నది పడుతుంది, మనం తీసుకున్న పిండి మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంచెం ఎక్కువ తక్కువగా చూసుకొని వేసుకోవాలి. నెయ్యి మాత్రము వేడిగా ఉన్నదే వేసుకోండి. అలా వేడిగా ఉన్నది వేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఏదైనా బెల్లం గడ్డలు ఉన్నా కూడా కరిగిపోతాయి. ఇలా అంతా నెయ్యిని శుభ్రంగా బాగా నీట్గా ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా లడ్డూలుగా చుట్టుకోవటమేనండి. చాలా బాగుంటాయి మనకి ఈ మినప సున్నుండలు. పిల్లలకి చాలా healthy, పిల్లలకి పెద్దవాళ్ళు కూడా చక్కగా తినవచ్చు, ముసలోళ్ళు కూడా దీన్ని చక్కగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నాయన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Take care.